ప్రభుత్వ పాఠశాలలంటే అందరికీ చిన్న చూపు ఉంటుంది. కానీ ఉమ్మడి నెల్లూరు జిల్లా Chittamuru Mandal మెట్టు ప్రభుత్వ పాఠశాలలో చేరేందుకు విద్యార్థులు పోటీ పడుతున్నారు. ఏకంగా ఆ పాఠశాలలో ఇంటర్మీడియట్ని కూడా పెట్టేశారు. ఆ పాఠశాలను చదువుల తల్లి సరస్వతి నిలయంగా మార్చారు ఉపాధ్యాయులు. ఈ ప్రభుత్వ పాఠశాల ప్రైవేటు పాఠశాల కంటే చదువులో, క్రమశిక్షణలో ముందంజలో ఉంటుందని గ్రామస్తులు చెప్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మెట్టు ప్రభుత్వ పాఠశాల నుండి మా నెల్లూరు ప్రతినిధి సునీల్ అందిస్తారు.
Teachers day సందర్భంగా మనం ప్రస్తుతం ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి మెట్టు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాం. ఇక్కడ ఉన్న కొంతమంది ఉపాధ్యాయులతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా కూడా ఈ మెట్టు ప్రభుత్వ హై స్కూల్కి సంబంధించి కూడా ప్రైవేటు పాఠశాల కంటే ప్రభుత్వ పాఠశాల బెటర్ అనే నినాదం అయితే ఇక్కడ మూడు మండలాలకు సంబంధించి వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ ప్రభుత్వ పాఠశాలని ఒక సరస్వతి నిలయంగా ఉపాధ్యాయులు తీర్చిదిద్దారు అనే మాటలు అయితే ప్రజలు అదేవిధంగా విద్యార్థులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దీని మీద మీరేమంటారు?
సార్ అది వాస్తవమే సార్. నేను పోయిన సంవత్సరం జూలై ఆరో తేదీ ఇక్కడికి వచ్చాను. అప్పటి నుంచి ఇక్కడ పిల్లలైతే ఏమి డిసిప్లిన్గా ఉండడం, టీచర్లు అయితే ఇన్ టయానికి రావడం, అదేవిధంగా ఈవినింగ్ కూడా టైం టు టైం పాటిస్తారు. తర్వాత వాళ్ళ వాళ్ళ సిలబస్ ఏ నెలకు సంబంధించిన సిలబస్ అప్పటికప్పుడు పూర్తి చేస్తారు. ఎవరైనా వెనకబడిన పిల్లలకి evening classes four to five తీసుకుంటారు. ఈ విధంగా చేయడం వల్ల పిల్లల్లో ఎంతో విద్యా అభివృద్ధి అవుతుంది.
ఆ స్కూల్కి సంబంధించి ఇన్ఛార్జ్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరి కొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మొదటగా కూడా Swatantra Tv తరఫున Teachers day శుభాకాంక్షలు సార్. సార్, ప్రధానంగా కూడా ఇక్కడికి విద్యార్థులు రావడానికి, ప్రభుత్వ పాఠశాలకు విద్యార్థులు రావడానికి కూడా ముందు అడుగులో ఉన్నారని, ప్రైవేట్ స్కూల్స్ కంటే ఇక్కడ విద్య సరిగా ఉంటుందని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ Teachers day సందర్భంగా మీరు టీచర్ అవడానికి పడిన కష్టాలని విద్యార్థులకు, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులకు ఏ విధంగా చూపుతున్నారు?
ఉన్నటువంటి సమాజంలో ప్రభుత్వ పాఠశాలలో విద్య సరిగా లేదు, బోధన సరిగా లేదు, ప్రైవేట్ వైపు ఎక్కువ మంది పిల్లలు ఆకర్షితులు అవుతున్నారన్నటువంటి ఆ బాధ మా ప్రభుత్వ ఉపాధ్యాయుల్లో నాలో కూడా ఎక్కువ కలిగి కలిగిన తర్వాత రెండు వేల పదిహేడులో ఈ మెట్టు ఉన్నత పాఠశాలకు రావడం జరిగింది. కోటా, వాకాడు, చిట్టమూరు మండలాల్లో మొత్తం పంతొమ్మిది హై స్కూల్స్ ఉన్నప్పటికీ కూడా మేము వచ్చినప్పటికీ రెండు వేల పదిహేడులో మెట్టులో ఉన్నటువంటి రోళ్ళు రెండు వందల యాభై మంది విద్యార్థులు మెట్టులో విద్యా విద్యను అభ్యసిస్తున్నారు. అప్పటికే Chittamuru Mandal ఫస్ట్ ఎవరు వస్తున్నారంటే మెట్టు హై స్కూల్ నుంచే విద్యార్థులు రావడం ప్రారంభిస్తున్నారు. అప్పటి ఉపాధ్యాయులు చేసినటువంటి కృషి అని మేము మొట్టమొదటిగా మా ఉపాధ్యాయులను అభినందిస్తున్నాము.
గత ఏడు సంవత్సరాలుగా ఇక్కడ మీరు ఇన్ఛార్జ్ అని అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ ఏడు సంవత్సరాలుగా మీతో పాటు ఉన్న ఉపాధ్యాయులు ఏ విధంగా కృషి చేశారు? వాళ్ళకి మీరు ఏ విధంగా అభినందనలు తెలుపుతారు?
సార్, మీరు అన్నది వాస్తవమే. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు సరిగా బోధన చేయరు, దానివల్ల ప్రైవేటు వైపు వెళ్తున్నామన్నది కొంతవరకు చాలా వరకు అసత్యం అది. ఎందుకంటే ఎవరో ఒకరు ఒకరు ఇద్దరు ఉపాధ్యాయులను ఉద్దేశించి మొత్తం విద్యా వ్యవస్థను తప్పుపట్టడం అనేది సరికాదు. మా పాఠశాలకు విషయానికి వచ్చినట్లయితే రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి మ్యాథ్స్ డి శ్రీనివాస సార్ కానీ, కాదర్ కాదర్ బాషా సార్ కానీ, కాదర్ షరీఫ్ సార్ కానీ, అలాగే ఇంగ్లీష్కి వచ్చినటువంటి సంతోష్ సార్ కానీ, బాలచంద్ర సార్ కానీ, సై మరి సైన్స్ ఫిజిక్స్కి వచ్చినటువంటి నేను కానీ, శంకరం మేడం కానీ, అలాగే అప్పుడున్నటువంటి బయాలజీ మేడం శివపార్వతి మేడం గారు, రవి సారు, అలాగే తెలుగు ఉపాధ్యాయులు మన Sudhakar sir, A C Sudhakar sir గారికి, వీరందరూ కూడా హిందీకి మరి సురేష్ సార్, వీరందరం కలిసి ఒక టీమ్గా మేము ఏర్పడిన తర్వాత మరి విద్యలో వినూత్నమైనటువంటి టెక్నాలజీ ఉపయోగించి ఆన్లైన్ క్లాసులు తీసుకోవడం, ముఖ్యంగా మా maths sir D Srinivasa sir online క్లాసులు తీసుకోవడం, నూతన ఉపాధ్యాయులతో కూడా ఏ ఉపాధ్యాయుడు ఈ పాఠశాలకు వచ్చినా అంకిత భావంతో పనిచేస్తూ ఈ పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తున్నాం సార్.
ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి మెట్టు ప్రభుత్వ పాఠశాల మనం ఉన్నాం. ఈ పాఠశాలకు సంబంధించి కూడా ప్రధానంగా టీం వర్క్ చేయడం వల్ల ఇక్కడ విద్యార్థులకు రిజల్ట్ కానీ, అదేవిధంగా విద్యార్థులు తల్లిదండ్రులు కూడా ప్రభుత్వ పాఠశాలకు పంపించడానికి ముందుకు వస్తున్నారని కూడా ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయులు అదేవిధంగా ఉపాధ్యాయులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ సునీల్తో రిపోర్టర్ సునీల్, Swatantra Tv, ఉమ్మడి నెల్లూరు జిల్లా మెట్టు ప్రభుత్వ పాఠశాల నుండి.